హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని ఉన్నారు. మేడంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం.
నమస్తే అండి.
దేవుడు ప్రసాదాన్ని కూడా వదులుతలేదు. ఎవరి చేతికిచ్చినా రెండు కళ్ళకి అద్దుకొని తినే తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని కూడా కల్తీ చేసేశారు గత ప్రభుత్వ నాయకులు. అసలు ఆ కల్తీ సొమ్మును కూడా వాళ్ళు ఎలా తిందామని అనుకున్నారు? ఇదంటే దేవుడు విషయంలో కూడా వీళ్ళు ఇంత కల్తీ చేశారు కదా. ఇటు ఆడవారిని వదలలేదు, ప్రజల్ని వదలలేదు, ఇసుక ఏది దొరికితే అది, మద్యం ఏది దొరికితే దాన్ని వదలలేదు. ఆఖరికి దేవుడి దగ్గరికి వెళ్ళి ఎంతో భక్తితో ఉండే దేవుడి ప్రసాదాన్ని కూడా వదలకుండా ఇంత కల్తీ చేసిన వీళ్ళని అసలు ఏమంటారు దీనిపై మీరు?
మీరు అన్నారు కళ్ళకద్దుకుని తినేదని, వాళ్ళు కళ్ళు మూసుకుపోయి తిన్నారు.
అదే కదా,
మీకు అర్థమైందా? కళ్ళు మూసుకుపోయి ఆ కల్తీ సొమ్మును తిన్నారు వీళ్ళు. లేకపోతే అసలు తిరుమల లడ్డూకి ప్రపంచవ్యాప్తంగా దాన్ని అందరూ కోరుకుంటారు, మహాభాగ్యం అనుకుంటారు.
దొరకడమే మహాభాగ్యం.
తిరుమలకి రావడం కోసం తహతహలాడతారు. అసలు ఆయన పిలుపు ఎప్పుడు వస్తుందా, ఎందుకంటే మనం అనుకుంటే వెళ్ళలేమండి, ఆయన పిలుపు వస్తేనే వెళ్తాం మనం. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యపోయారంటే తప్పులేదు. ఆయన అన్నందుకు ఇవాళ వైసీపీ వాళ్ళు గుండెలు బాదుకుంటున్నారు. వాళ్ళు గుండెలు కాదు బాదుకోవాల్సింది, ముందు సుబ్బారెడ్డిని బాధాలి తప్పు చేసినందుకు. ఆయన ఏదో పెద్ద నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు, మీరు రండి చంద్రబాబు నాయుడు గారు, నేను వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తాను, నువ్వు మళ్ళీ ఇలాంటి పిచ్చి పనులు చేయకు, ఆల్రెడీ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుని వాళ్ళు ఎగిరిపోయారు పైకి. కాబట్టి మీరు తిన్నారో తినలేదో ఎంక్వైరీలో తేలుతుంది. మీరు ఇప్పుడు మాట్లాడకండి. చంద్రబాబు నాయుడు గారు ఏమీ అబద్ధాలు మాట్లాడరు, ఇక్కడ జరిగింది వాస్తవాలు ఆయన చెప్పాడు. ఎందుకంటే జంతువుల సంబంధించిన నూనెను వాడారు, ఎంత సిగ్గుచేటండి. అంటే భక్తులు ఏమైపోవాలి? మీరు భక్తులకు వచ్చి ముందు క్షమాపణ చెప్పండి. వెంకటేశ్వర స్వామికి ముందు చెప్పాక, భక్తులకు వచ్చి చెప్పాక, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పండి, మొత్తం తెలుగు వాళ్ళందరికీ చెప్పండి. ఎందుకంటే ఆయన తెలుగు వాళ్ళ దేవుడు ఫస్ట్, తర్వాత అందరికీ దేవుడు.
అసలు ఎంతమంది ఉంటారండి అక్కడ?
భాషా భేదం లేదు, ప్రాంతీయ భేదం లేదు. కాబట్టి మీరు ప్రపంచవ్యాప్తంగా ఉండే భక్తులందరికీ కూడా ఇవాళ క్షమాపణ చెప్పాలి. వైవి సుబ్బారెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అందరూ కూడా చెప్పాలి. ఎందుకంటే లడ్డు అనేది ఆ శాంక్టమ్ శాంక్టిటీ ఏదైతే ఉందో దాన్ని వీళ్ళు ఇవాళ నాశనం చేశారు. అది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ వేస్తున్నారు. ఇప్పుడు నెయ్యి కల్తీ చేశారంటే అసలు ఎంత దారుణం అండి. ఇప్పుడు మీరు చూసుకోండి, జీడిపప్పులు కల్తీ, యాలకులు కల్తీ.
అన్నీ కల్తీ.
యాలకుల్లో అసలు వాసన ఉండదు, ఉత్త తొక్కలు మాత్రం ఉంటాయి దాని నిండా. యాలకుల గింజల్లో వాసన ఉందా అంటే ఆయిల్ తీసేస్తారు అందులోంచి కూడా, మీకు తెలుసా?
ఓ,
యాలకుల్లోంచి నూనె తీసేస్తారు. మీరు కావాలంటే మార్కెట్లో కూడా వెరిఫై చేసుకున్నా కొనుక్కోవాలి.
అందులోంచి కూడా ఆయిల్ తీసేవాళ్ళు.
అందులోంచి కూడా ఆయిల్ తీస్తారు, యాలకుల నూనె తీస్తారు. తర్వాత జీడిపప్పులు చూడండి, క్వాలిటీ ఉండదు, చాలా చిన్నగా నాసి రకం ఉంటాయి.
చిన్న చిన్న
అసలు ఒకప్పుడు పచ్చకర్పూరం వేసేవాళ్ళు అంటారు, ఇప్పుడు అసలు ఆ వాసన ఎక్కడా లేదు.
Tirumala laddu అంటే ఒక ప్రత్యేకత టేస్ట్ వచ్చేది.
లడ్డు అంటే ప్రత్యేకత. ఇప్పుడు అసలు మామూలు లడ్డూలే బాగా దొరుకుతున్నాయేమో. వీళ్ళ హయాంలో 5 ఏళ్లలో లడ్డూకు ఒక రుచి పచి లేదు. స్వామివారిని వీళ్ళు అన్ని రకాలుగా మోసం చేశారు. అసలు ఈ మొత్తం అసలు మీరు టీటీడీలో వాళ్ళు చేసిన మోసాలు 3000 కోట్లు వాళ్ళు తినేశారు. రోజా చూస్తే రోజా ఎన్ని టికెట్లు అమ్ముకుందండి
అసలు ఆమె తిరుమలలోనే ఉండేది.
ఉండేది. ఆవిడ ప్రతి వారం 25 మందిని వేసుకెళ్ళిపోవటం, అదేదో భక్తి అనుకున్నారు జనాలు. భక్తి కాదు పాడు కాదు, డబ్బులు సంపాదించుకోవటం అని తర్వాత అర్థమైంది. ఒక లెటర్ మీద ఎంతమందికి, 50 మందికో 55 మందికో ఆవిడ దర్శనాలు ఇప్పించేది.
అంటే వాళ్ళకి దర్శనాలు ఇప్పించే వాళ్ళ ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆమె కమిషన్ తీసుకుంది.
5 లక్షలు 10 లక్షలు అని విన్నాం కదా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి వెళ్ళేవా డబ్బులను విన్నాం కదా మనం. జగన్మోహన్ రెడ్డి సంతకంతో వచ్చేవాటికి ఒక మనిషికి 10 లక్షలని విన్నాం మనం. అక్కడ ఒక గంట ఉంటారేమో లోపల, అరగంట.
దేవుడితో కూడా వీళ్ళ బిజినెస్ మొదలెట్టారు.
ఈవిడ వచ్చేసాక తర్వాత ఎవరు వెళ్ళేవాళ్ళు, అప్పుడు ఇంకెవరో వెళ్ళేవాళ్ళు. ఇవన్నీ పంపకాలన్నమాట.
అంటే 1 by 1 మీరు వచ్చాక నేను, నేను వచ్చాక మీరు అని చెప్పుకుని వెళ్ళేవాళ్ళు. అసలు దేవుడి మీద కూడా ఇందులో ఇన్ని కుట్రలు చేయడానికి అసలు వీళ్ళకి మనసు ఎలా ఒప్పిందంటారు?
మనసు ఉంటే కదండి ఒప్పటానికి. వాళ్ళకి కనిపించేవన్నీ కాసులే, కాసులు కనిపించాయి కాబట్టి కళ్ళు మూసుకుపోయాయి. ఇప్పుడు ఆ కాసులతో ఏం చేస్తారు? ఇప్పుడు కేసుల్లోంచి బయటపడతారా? పడలేరుగా.
పడే అవకాశం లేదు కదా.
అన్నీ వరుసగా అన్నీ బయటికి రావాలి, అందరూ ఊచలెక్క పెట్టాలండి. అప్పుడు వాళ్ళకి వెంకటేశ్వర స్వామి కనిపించాలి జైల్లో.
అంతే కదా.
అప్పుడు కళ్ళు తెరుచుకుని దేవుడు, అమ్మా దేవుడా తప్పు చేసాం మమ్మల్ని క్షమించన్నా కూడా ఆయన ఏం క్షమించేటప్పుడు. ఎందుకంటే చిన్న తప్పు కాదండి, ప్రజలని నువ్వు మోసం చేయటమే కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని నువ్వు పాడు చేసావు.
అసలు పసిపిల్లలు వెళ్తారు,
మరి ఆ కల్తీ నూనె వాడితే మరి తిన్న వాళ్ళకి అనారోగ్యం పాలవుతారు కదా.
చిన్న పిల్లలు పసిపిల్లలు వెళ్తారు, 1 year పిల్లలు వెళ్తారు.
నెలల పిల్లలు తీసుకుని వెళ్తారండి, అంత భక్తి కదా. తలనీలాలు ఇస్తారు కదా, తలనీలాల్లో కూడా వీళ్ళు మోసం చేసి ఉంటారు. అది కూడా అక్రమంగా అమ్ముకున్నారని మనం విన్నాం. అంటే దేన్ని వదిలిపెట్టలేదు.
అంటే ఎక్కడి నుంచి ఏది వస్తుందో, ఏ మూల నుంచి ఎలా డబ్బులు మనం లాక్కోవచ్చు, మన ఖజానా ఎలా నింపాలి అనే దాని మీద ఈ 5 సంవత్సరాలు బాగా
మొత్తం 2000 బాగా స్టడీ చేశారండి. చేసి ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ వాళ్ళు అవినీతి చేసి, జగన్మోహన్ రెడ్డి ఇన్ని కోట్లు ఎలా సంపాదిస్తాడని అంత చిద్విలాసమూర్తిగా ఎలా ఉంటాడు చెప్పండి?
అంతే కదా.
భారతిరెడ్డి ఎలా ఉన్నారు? ఆవిడ ఎప్పుడూ తిరుపతికి రాలేదు, కానీ డబ్బులు మాత్రం తీసుకుంటారు. తిరుమలకి రాలేదు, డబ్బులు తీసుకుంటారు. వీళ్ళందరూ చేసిందని
అంటే తిరుమల ఇప్పుడు మన దేవుడు అవసరం లేదు కానీ ఆవిడకి ఈ దేవుడు డబ్బులు మట్టికి కావాలి బాగా.
డబ్బులు కావాలి, అందరికీ కావాలి. ఇప్పుడు వీళ్ళందరూ క్రిస్టియన్సే కదా ఎక్కువ శాతం, వాళ్ళందరికీ దేవుడి డబ్బులు కావాలి.
అంతే కదా.
సిగ్గు శరం లేని మనుషులండి. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు దీని మీద వెంటనే ఎంక్వైరీ వేసి ఆ విషయంలో మాత్రం అసలు కఠినంగా ఉండాలి. ఇప్పుడు నాణ్యత ప్రమాణాలు పెంచుతున్నారు, ఒకటి సరిపోదు కదా. తప్పు చేసిన వాడు ఎంతటి వాడైనా కూడా వదిలిపెట్టకూడదు.
ఖచ్చితంగా.